అయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఇప్పుడే మనం చూసుకుంటే బారాస మనకు ఏదైతే ధర్నా చేస్తామని అనుకుందో ప్రభుత్వం అయితే అనుమతి ఏదో ఇవ్వలేదన్నమాట. పోలీసులు అనుమతి ఇవ్వలేదు బారాస ధర్నా చేయడానికి. అయితే వారు హైకోర్టును అయితే ఆశ్రయించారు. హైకోర్టు వారికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. బారాస రైతు మహాధర్నాకు telangana high court అనుమతినిచ్చింది. ఈ నెల 28న నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో రైతు మహాధర్నా నిర్వహించాలని బారాస నిర్ణయించింది. పోలీస్ అధికారులు అనుమతి మంజూరు చేయకపోవడంతో బారాస నేతలు హైకోర్టును ఆశ్రయించారు. విచారణ చేపట్టిన ఉన్నత న్యాయస్థానం 28న ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా మహాధర్నా కార్యక్రమానికి అనుమతినిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మహాధర్నా బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్తో పాటు పలువురు ముఖ్య నేతలు, రైతులు కూడా ఇందులో పాల్గొనబోతూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ మహాధర్నా చాలా సంతరించుకుంది, ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే ముఖ్యంగా రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని ఎండగట్టేందుకు వీరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ధర్నా అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో అందుకే పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో హైకోర్టును ఆశ్రయించి అయితే తెచ్చుకున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.